Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ అంగన్వాడీ పోస్టులకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. అంగన్వాడీ కొలువుల జాతర త్వరలో పదకొండు వేల పోస్టుల భర్తీ అంటూ ఇచ్చారు. ఇది ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. రాష్ట్రంలో పదకొండు వేల అంగన్వాడీ పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. పదిహేను వేల అంగన్వాడీ కేంద్రాల్లో ప్లే స్కూల్ ప్రారంభిస్తామని చెప్పారు. గురువారం ఈనాడుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తన శాఖల స్థితిగతులు, పాలన తీరు, నూతన ఆలోచనలు, వాటి కార్యాచరణ, ఇతర అంశాలను సీతక్క వివరించారు. వచ్చే నాలుగేళ్లలో ప్రతి పల్లెకు తారు రోడ్లు, వాగులపై వంతెనలు నిర్మిస్తామని వెల్లడించారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళల భద్రత కోసం ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సన్నాహాలు చేపట్టామని అన్నారు. గత ప్రభుత్వ నిర్వాకం వల్ల పల్లెల్లో ప్రగతి కుంటుపడిందని, నిధుల కొరత తీవ్రంగా ఉందని, వాటిని అధిగమించి ముందుకు వెళ్తున్నామని తెలిపారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ అంగన్వాడీల నిర్వహణ ఎలా ఉంది, వాటికి అదనపు వనరులు సమకూరుస్తారా అని అడిగినటువంటి ప్రశ్నకు అడిగి స్త్రీ శిశు సంక్షేమంలో అంగన్వాడీలదే కీలక పాత్ర, లోపాలను అరికట్టి ఈ ఆ వ్యవస్థను బలోపేతం చేసేందుకు పర్యవేక్షణ చర్యలు చేపట్టాం. గతంలో అంగన్వాడీ కేంద్రాలకు గుడ్ల సరఫరా కాంట్రాక్ట్ రెండేళ్ల పాటు ఒకే గుత్తేదారుకు ఇవ్వడం వల్ల నిర్లక్ష్యం చూపారు. మేం వచ్చాక ఆ నిబంధనలు మార్చాం. ఆహారం, గుడ్ల సరఫరా పకడ్బందీగా సాగుతోంది. అంగన్వాడీలకు ఫర్నిచర్, ఇతర సామాగ్రిని సమకూర్చాం. వాటిలో పదకొండు వేల ఖాళీలను గుర్తించాం. త్వరలోనే భర్తీ చేస్తాం. ఉద్యోగ విరమణ సమయంలో అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షల రూపాయలు, ఆయాలకు లక్ష రూపాయలు చెల్లిస్తున్నాం. రాష్ట్రంలో ముప్పై ఐదు అంగన్వాడీ కేంద్రాలు ఉండగా పదిహేను వేలల్లో నర్సరీ పాఠశాలలకు ఏర్పాటు చేస్తున్నాం. దీనికోసం అంగన్వాడీ కార్యకర్తలకు ఆంగ్ల బోధన, ఇతర అంశాలపై శిక్షణ ఇచ్చాం. ప్లే స్కూళ్లను ప్రాథమిక పాఠశాలల ప్రాంగణాల్లోనే నిర్వహిస్తాం. తద్వారా పిల్లలు నర్సరీ పూర్తి చేసిన వెంటనే ప్రాథమిక పాఠశాలల్లో చేరతారు అంటూ. సో ఈ విధంగా అయితే మనకి అంగన్వాడీ కొలువుల జాతర త్వరలో పదకొండు వేల పోస్టుల భర్తీ అంటూ రావడం అయితే జరిగిందనమాట. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. Thank you.